జుట్టంతా తలనొప్పి వస్తుందని జుట్టంతా ఏరబోసుకొని అయితే హాల్లో అయితే కూర్చుంది.
టమాటా.
ఇటు మా తమ్ముడు కూడా ఫోన్ తీసుకొని అయితే వీడియో అయితే చేస్తుండ అనమాట.
టమాటా పచ్చడి అన్న.
సో హాయ్ అండి.
హలో,
నేనైతే అలసిపోయానని చెప్పేసి మా వారైతే కాకరకాయ కూర అయితే చేస్తున్నారనమాట. మా పెద్దమ్మ తీసుకొచ్చిన కాకరకాయలు అనమాట. నాటు కాకరకాయలు అంటే నాకు చాలా అంటే చాలా ఇష్టం. మా పెద్దమ్మని చూద్దామని ముజ్జుగూడెం వెళ్ళాము.
ఇలా పాల ప్యాకెట్ చెప్పలే.
ఉన్నాయా సురేష్? పాలు ఉన్నాయా?
రెడీగా కాకరకాయలు అయితే కోసి పెట్టింది అనమాట. కాకరకాయలు, గోంగూర, వంకాయలు ఫుల్ ఉన్నవి. బచ్చల కూర కూడా ఉంది.
ఇక్కడ పెట్టేసా.
కోసుకొని వెళ్ళు అంటే వద్దులే పెద్దమ్మ.
ఇప్పుడు చూడండి ఎన్ని వంటలు టకా టకా చేసేస్తాను. టమాటా పచ్చడి, మా సురేష్కి నాకు నీళ్ళ కర్రీ, మా మా
హాయ్ తమ్ముడు.
హాయ్.
మైకిల్ మేము పెట్టుకున్నాం, నీ వాయిస్ వస్తుందో రాదో తెలియదు.
ఇగో మైక్ ఇక్కడ ఉంది నాది.
నేను కూడా ఇది. హాయ్.
అయితే ముజ్జుగూడెం నుండి వచ్చేటప్పుడు కాకరకాయలు తెచ్చామండు.
టమాటా పచ్చడి.
నాటు కాకరకాయలు మా అమ్మ కూడా సూపర్గా చేస్తుంది.
ఇప్పుడు అదే చెప్తున్నాడు మీ తమ్ముడు, మీ అమ్మ బాగా చేస్తుందని.
అవును, కాకరకాయ అసలు మా అమ్మ చేసినట్టు ఎవరికి రాదు. కొన్ని కొన్ని.
అమ్మలాగా ఎవరు రాదు మరి, అమ్మ అమ్మే ఆల్వేస్.
అదే మా అమ్మ చేసిన కాకరకాయ పచ్చడి ఖమ్మం నుంచి మొదలు పెడితే హైదరాబాద్ పోయింది.
విజ్జి ఏమిటయ్యా ఇది నీకు? వాళ్ళ అమ్మ అమ్మ అంటారు కానీ నా భార్య చేసిన వంటకం ఒక్కటి మెచ్చుకోవట్లేదు.
ఇక మా
ఆ గచ్చుడు అందుకని జుట్టు ముందుకేసుకున్నట్టుందో చూడండి.
వారైతే
వాళ్ళ ఆయన మీద కోపం వచ్చిందండి, అలిగింది.
అలిగే చిట్టి చిలకే.
ఆ చిట్టి చిలుకవరు విజయ అలిగితే
విద్య ఒకసారి పెద్దమ్మ పిలిచింది చూడు, వస్తున్నాను.
చాలా టమాటా చాలా ఉన్న నాలుగేనా?
అడుగు.
మళ్ళీ మీరు ఎప్పటికి వస్తారా? మళ్ళీ మధ్యలో కావాలా?
పచ్చడి ఫ్రిడ్జ్లో పెట్టినాం కదా, కానీ
అన్నం పోతుంది.
ఇగో టమాటా వచ్చే ఇంట్లో ఫ్రిడ్జ్లోనైతే టమాటా ఉందండి.
ఇవన్నీ వద్దు. ఇగో ఇవి అడుగు.
మళ్ళీ వచ్చేటప్పుడు పచ్చిమిర్చి, ఆలుగడ్డ, దోసకాయ తీసుకొని వచ్చాము. అలానే ఎగ్స్ కూడా తీసుకొచ్చాము అనమాట. అలానే కాకరకాయలు అయితే పెద్దమ్మ పంపించిన అయితే చేస్తున్నాము.
పెద్ద మడితే చేస్తున్నావు
పెద్దమ్మ పంపించిన కాకరకాయలు అయితే చేస్తున్నాము. ఇవాళ మా అమ్మోళ్ళ ఇంట్లో ఉన్నాం అనుకున్నా కానీ ఉండలేకపోయాను.
వేడికి తట్టుకోలేకపోయింది బిడ్డ.
అంటే నార్మల్గా అయితే కొంచెం ఇది సెప్టెంబర్ కదా, ఆగు.
ఎందుకు ఎందుకు చెప్పు.
బిడ్డ ఏసీకి అలవాటు పడి తట్టుకోలేకపోయింది
కాదు, దసరా దగ్గరికి వస్తుంది. సెప్టెంబర్ నెలలో చలి ఉంటుంది, అంత ఎండ ఉండదులే, ఈరోజు ఉండొచ్చులే అనుకున్నా
అనుకుంది.
నేను చెప్పానండి ఆల్రెడీ సునీత, నువ్వు ఉండలేవు, అలవాటు అయితే తప్పింది మనకి.
కానీ ఎండ మస్తు. అంటే ఒక 4 నెలల నుండి మళ్ళీ హైదరాబాద్ వెళ్ళిపోయిన తర్వాత అక్కడ వాతావరణానికి, వెదర్కి మేము అలవాటు పడిపోయి, ఏసీకి అలవాటు పడిపోయి ఇప్పుడు మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఉండలేకపోయానండి నిజంగా. అసలు మధ్యాహ్నం చీర కట్టుకుంటే చుక్కలు కనపడ్డాయి, కానీ అలానే ఉంచేసుకున్నా. మళ్ళీ స్నానం చేసి వచ్చేసా. మళ్ళీ ఇప్పుడు స్నానం చేయాలి ఉబ్బకి.
పచ్చిమిరపకాయ టమాటా పచ్చడి.
ఇక మా పెద్దమ్మ అయితే ఏసీలోకి రమ్మంటే అమ్మో నేను రాను, రేపు పొద్దున్నే మళ్ళీ నేను పొలానికి పోవాలి, ఉండలేమని ఏసీలో ఉంటాను. అసలు లోపలికే రావట్లేదు గదిలోకి.
ఏది
బావ దగ్గర ఉంది మైక్, చెప్పు.
పెద్ద మీద
ఒక స్నానానికి వెళ్ళింది.
మైక్ కావాలా?
వద్దులే.
ఇక టమాటాలు, పచ్చిమిర్చి మా తమ్ముడైతే
రోజు మైక్లో చెప్పి
జరుగు జరుగు.
కడుగుతున్నారు.
చెప్పి చేస్తున్నా, మళ్ళీ మైక్ అడిగిపోయినా రేపు మళ్ళీ ఉన్న మైక్ కడుగుతుంది అది.
ఏంటంట?
ఏమో మీ తమ్ముడు తెలుగు తమిళ రెండు మాట్లాడుతుండు, నాకేం తెలుసు.
అర్థమవుతుంది.
టమాటాలు కోయాలా?
బాబా బామర్దులు కలిసి వంటలు అయితే చేస్తున్నారు అనమాట ఇవాళ.
టమాటా పచ్చడి నాకు నేలకు గుదేయి.
మనకి నీళ్ళు ఎక్కువ చేసుకుందాం కానీ అట్ట కాదు, ఇదిగో ఫస్ట్ దీంట్లో ఒక్కొక్కసారి సన్న పురుగులు ఉంటున్నాయి, నల్ల పురుగులు ఉంటున్నాయి.
టమాటా కిలో వచ్చేసి 60 రూపాయలు అండి. అస్సలు బాగోట్లే టమాటాలు.
ఈరోజు 50 ఉన్నాయి, ఈరోజు 50 ఉన్నాయి.
ఈరోజు 50, నిన్నైతే 60 రూపాయలు ఉన్నవి. అస్సలు లోపల వైట్ పురుగులు ఉంటున్నవి.
ఎన్ని ముక్కలు? 4 ముక్కలు చాలా.
చూసారు కదండి. నేనైతే మళ్ళీ అక్టోబర్లో 5వ తారీఖు కానీ 4వ తారీఖు కానీ వచ్చి మా కిచెన్ మొత్తం మళ్ళీ క్లీనింగ్, డీప్ క్లీనింగ్ చేసేసి,
టమాటా డేట్ చెప్పిందండి.
జల్ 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 బ్యాక్ వెళ్ళు.
ఆ డేట్ చెప్పిన నెలకు వస్తుంది.
క్లీనింగ్ చేసేసుకొని, లేదు హాలిడేస్ వస్తున్నాయి కాబట్టి వస్తా.
సురేష్ అనేది నేను మైక్ లేదు.
ఏసీ ఉంది కాబట్టి మాకు ఏం పర్వాలేదు. ఇప్పుడు ఏసీ వేసుకుని ఉండగలుగుతాం. కాసేపు కూసేపు ఇంట్లో పని చేసిన మొత్తం వచ్చేసి ఒక 2 డేస్ అయితే ఇల్లు మొత్తం క్లీన్ చేసి పండగ ఏడే చేస్తాం.
2 days 2 days.
వంట చూపించవా మీరు?
చూపిస్తున్న కాకరకాయలు అయితే సన్నగా
సో ఇదైతే ఆగు, మనం సురేష్ వంట వీడియో తీసుకున్నాడు కదా ఇందాక, తీసుకుంటా సురేష్.
ఏంటిది?
టమాటా పచ్చడి తీసుకుంటావా నువ్వు?
ఓకే ఓకే.
నీళ్ళు ఎగ్గు చేసుకుంటావా?
నేలకు తీసిన కాబట్టి నువ్వు
ఇగో కాకరకాయలు అయితే నీట్గా కడిగి సన్నగా ముక్కలు కట్ చేసుకొని స్టవ్ వెలిగించేసి ఒక గిన్నె అయితే పెట్టేసుకొని దాంట్లో ఒక 3 పావులు ఆయిల్ వేసేసుకొని కాకరకాయ ముక్కలు అయితే వేసుకున్నాము. మగ్గుతున్నాయండి.
తీరా అదే
అటు పచ్చిమిరపకాయలు అయితే స్టవ్ వెలిగించి కళాయి పెట్టేసుకొని పచ్చిమిరపకాయలు వేసేసుకొని కొంచెం జీలకర్ర అయితే వేసేసి
టంకన
గీజర్ బంద్ చేశారా? వేడి నీళ్ళు వస్తున్నాయి పో.
మగ్గుతున్నాయి అనమాట పచ్చిమిర్చి. అలా బాబా మామరుదులు కలిసి వంటగదిని ఏం చేస్తారో ఏమో తెలియదు కానీ రచ్చరంబోలు చేసేసారు అనమాట కిచెన్ కాడ. చూడండి ఇక్కడ నుండి ఆడికి వచ్చేసినాయి.
రచ్చరంబో ఇలా ఉసుక పడింది.
మెంతుకూర టమాటా పచ్చిమిర్చి నా పచ్చడి. మెంతుకూర టమాటా మట్టుంది బాగా మెంతుకూర.
కొంచెం కొంచెం మెంతాకేస్తే బాగుంటుంది, అదే మంచిగా ఉంటుంది.
అవును తమ్ముడు, మీరు వేసారా మొక్కలు? మెంతుకూర ఎమ్మటే వచ్చింది వారం వారం మంచిగా.
మేము మెంతికూర వేసినాంలే కానీ నీళ్ళు పోయలేదు.
మా సురేష్ కొర్రమీళ్ళు పెంచుతా అన్నాడండి, అందుకే నేను చేపలు తింటా మానేస్తా.
మా డాబా మీదనే పెంచుతున్నాం. ఆ వీడియో కూడా మేము చూపిస్తాం.
ఇటైతే పచ్చిమిరపకాయలు మగ్గాయి. ఒక కప్పు ఇరికెడంతా మెంతికూర అయితే నీట్గా కడిగి వేసామండి.
మగ్గుతున్నాయి.
నేను ఖమ్మంలో ఉన్న రోజులు డబ్బాలో మట్టి వేసేసి వారం వారం నాకు మెంతికూర ఫుల్లుగా ఉండేది.
చిన్నగా మాట్లాడచ్చు నువ్వు, మైక్ ఉంది.
అవును కదా, మర్చిపోయా. మెంతికూర మాత్రం ఫుల్గా వచ్చేది. ఆడికి వెళ్ళిన తర్వాత మా ఓనర్ గారు చెట్లు పెట్టొద్దమ్మా అని చెప్పారు.
అంటే పాపం
అంటే మట్టి పడిద్ది, గోడలు ఖరాబ్ అవుతుంది, మళ్ళీ క్లీన్ చేసుకోవాలంటే ఇబ్బందిగా సుందా, వద్దు అన్నారని చెప్పేసి ఓకే అని అలా ఉన్నాను. కానీ నాకు మొక్కలంటే ప్రాణం అండి. నింపి పెట్టి అసలు నేను ఆ డాబా చూడంగానే అనుకున్నా కదా, కూరగాయలు ఈ టబ్బులన్నీ తీసుకెళ్ళి ఆ టబ్బులన్నీ తీసుకెళ్ళి మట్టేసి ఆకుకూరలు పెంచుకుందాం అనుకున్నా నేను.
డాబా నిండిపోయేదండి.
ఇంత నువ్వు కొంచెం నాకు కాదు, అల్లం వెల్లిపాయ పేస్ట్ దాంట్లో ఏముంది?
పసుపు అయితే వేస్తున్నాను కాకరకాయలు మగ్గే. జీలకర్ర పొడి ఉంది, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంది ఫ్రిడ్జ్లో.
కొంచెం
వీడియో తీసేరా మేము.
సో మన ఎగ్ అయితే ఆపేసేయాలి పాపం, వాళ్ళు వీడియో తీసుకుంటారు బ్లాగ్.
చూడండి మా కిచెన్. మా కిచెన్ చూసారు కదండి ఎలా ఉందో గందరగోళంగా. నేను హైదరాబాద్లో కూడా కిచెన్ అంతా నీట్గా క్లీన్ చేశానండి. ఆ వీడియో వస్తుంది చూడండి ప్లీజ్. ఎలా చదువుకున్నాను నేను కామెంట్స్లో తెలియజేయండి. ఉన్న వాటిని అయితే నీట్గా చదివి పెట్టుకున్నాను అక్కడైతే.
సునీత సునీత అల్లం వెల్లిపాయ పేస్ట్
ఉల్లిగడ్డ
అటు పచ్చిమిర్చి కదా.
కోడిగుడ్డు ఉల్లిగడ్డ,
చింతపండు కూడా కొంచెం ఉంటుంది చూడు ఫ్రిడ్జ్లో.
కోడిగుడ్డు ఉల్లిగడ్డ ఇవాళ శనివారం అయినా మా వాళ్ళు తినేస్తున్నారు.
కిందకు వస్తున్నావు ప్లేట్లో పోయి ఇది కడిగి
అడిగిందే.
ఇంట్లో ఆడవాళ్ళు లేకపోతే ఫ్రిడ్జ్ ఈ విధంగా ఉంటుందండి. మా వారైతే షూటింగ్ అయితే వారం వారం వస్తారు, కానీ ఫ్రిడ్జ్ చూడండి ఎలా ఉందో.
నేను కట్ చేస్తా చూడు టక్క టక్క.
ఏదైనా ఇంట్లో ఆడవాళ్ళు ఓపికతో చేసుకుంటే ఇల్లు నీట్గా ఉంటుంది, సంసారం కూడా చక్కగా ఉంటుంది అంటారు. అందుకు కారణం మా ఫ్రిడ్జ్.
టమాటా పచ్చడి, ఉల్లిగడ్డ, కోడిగుడ్డు, కాకరకాయ నీకు ఇష్టమైన కాకరకాయ
చూడండి ఫ్రిడ్జ్ ఏ రోజైనా ఇలా ఉందా అండి? నేను ఖమ్మంలో ఉన్నాను రోజు ఎంత నీట్గా చదివి పెట్టుకునేదాన్ని.
చూపెడుతురా.
చూడండి ఇలా అయిపోయింది మా ఫ్రిడ్జ్ అంతా, చదువుకోవాలి. కారం అయితే కొంచెం ఉందండి, ఫ్రిడ్జ్లో పెట్టేసి వెళ్ళిపోయాం.
ఇది మన రెగ్యులర్ కారమా?
మనం రెగ్యులర్గా వాడే కారం, పట్టించుకున్న కారము. నేనైతే మళ్ళీ వస్తా అన్నా కదా, ఒక 2 కేజీలు పసుపు, ఒక 4 కేజీలు కారం పట్టించుకొని వెళ్ళాలండి.
ఓకే,
అయిపోయింది, పసుపు కూడా నిండుకుంది ఇంటి దగ్గర.
ఇదిగోండి కారం వేస్తున్నాను.
తీసుకొని వెళ్ళాలి గాంధీ చౌక్ వెళ్ళి పసుపు పట్టించుకొని వెళ్ళాలి.
ఇలా కొంచెం కారం వేయాలి, చాలా తక్కువ తింటారు వీళ్ళు.
అబ్బో,
ఎందుకు మీరు ఎక్కడ పట్టిస్తారని కారు ఎక్కడ ఉంటుందన్నారుగా.
పొట్టి శ్రీరామ్ అంటారు.
మేము వచ్చింది ఆల్రెడీ శైల్వాస్ కిచెన్ అని, చాలా బాగుంటుంది అసలు
అది పచ్చళ్ళకు వాడతాము.
టమాటాలకి ఎన్ని కావాలా?
కారం. ఏంటి
మిరపకాయలు
ఎందుకు చాలా అన్ని ఎందుకు ఇంకా
ఏమేస్తున్నా చెప్పండి.
పచ్చిమిరపకాయ పచ్చడికి
కొంచెం ధనియాల పొడి మసాలా వేసుకున్నాను.
తీసినవా? టమాటా పచ్చడికి
ఉప్పు ఏది? ఉప్పు ఉప్పు
ఉప్పు ప్యాకెట్ ఇంకో కట్ చేసుకోవాలి.
కాదు బా, మిరపకాయలు ఉడకబెట్టి టమాటాలు ఉడకబెడతాను. మిరపకాయలు
రెండు అయిపోయినాయి. టమాటా ఉడకబెట్టేస్తే ఇప్పుడు దీని మీద ఇటు పక్క కోడిగుడ్డు కూడా చేసేద్దాం.
మిరపకాయలు మధ్యకు పోయినా
ఎందుకు ఇంకా పచ్చిమిరపకాయలు అయిపోయినాయి, కోసేసిన వేసేసిన అయిపోయింది కూడా.
ఎప్పుడు
అయిపోయింది కూడా. చూసారా, వంట మాస్టర్ కన్నా వంట మాస్టర్ చేస్తాడు అనమాట.
ఎలా సరిపోతా?
త్వరలో మేమైతే మంచి
వంట మాస్టర్ కన్నా వంట మాస్టర్ చేస్తారా? ఏమి ఉమ్మా జరుగు పెట్టావా? కెమెరా ఆన్ చేసావా?
వంట మాస్టర్ 2 నిమిషాలు చేస్తానే మా
ఆన్ చేయవే,
వంట మాస్టర్ అన్న చేయడానికి 1 అవర్ పట్టిద్దండి.
మాస్టర్ అయితే
మా వారు చేయడానికి ఒక 10 నిమిషాల్లో 3 కూరలు అయితే వండి పెడతారు అనమాట.
జరుగు. అందుకే నేను మీ వంటగదిలోకి వచ్చేస్తా, లేకపోతే వీళ్ళు ఇప్పట్లో ఇవ్వదు.
త్వరలోనైతే అందుకే త్వరలో మంచి రెస్టారెంట్ అయితే పెడతామన్నమాట ఖమ్మంలో, చందు రెస్టారెంట్ అనమాట.
కూరలు అయిపోయినాయి, నువ్వేం చేస్తున్నావు?
నా ఫోన్ వస్తుంది ఇదే, నా ఫోన్ ఎవరు వస్తుంది చూడమా.
చందు రెస్టారెంట్ పెడతాం.
కారము కొంచెం మసాలా వేసాను.
పో అన్నం తినవా?
నీది ఇక్కడ మైక్ పెట్టుకున్నా తీనా అక్కడ అక్కడ
అయిపోయింది.
ఇంతకేం కాదు కదండి,
క్లాత్ తగులుతూ ఉంది కదా, మనకి ఇబ్బంది అవుతుంది. కొత్త రకం
ఇంకెక్కడ తీసే నీకెక్కడ ఇంకా రెండు వెళ్ళిపోతుందా? పోయి
మైకులు పాడైనాయి అని మొన్న కొన్నాం
ఈరోజు అన్నయ్య రింగ్కి దిష్టి తీసి అన్నయ్య రింగ్ నాకు బాగా నచ్చింది అది.
ఇది దిష్టి తగిలిందట, మా ఇంటి దిష్టి తగిలింది.
అందుకే దిష్టి తీయి అనుకున్నాను.
మీరు కూడా కొనుక్కుంటారు
అది ఏంటి
మేము.
తదాస్తు.
అసలు ఏం కొన్నదే?
కొత్త మైకులు
చూడలేదా? ఓ అందుకే అంటున్నావా? ఇది ఇది ఇది
కొన్నామండి. నేను కూడా పెట్టుకున్నాను.
పంచలోహాల నవరత్నాలు.
నవరత్నాలు అడేమో
ఇది ఇది నాకైతే
పచ్చిమిరపకాయలు మగ్గంగానే టమాటా కూడా వేసేసి,
చూడండి, మా అక్కని చేసుకున్న తర్వాతనే మా బావ కలిసి వచ్చిందండి, అంత ముందు కలిసి రాలేదు.
అంతకుముందు ఇంకో అక్క లేదు కాబట్టి కలిసి రావడానికి.
ఇదైతే టమాటాలు, పచ్చిమిర్చి, అలానే మెంతికూర కూడా మొత్తం నూనెలో మగ్గుతున్నాయండి. చూడండి, మా వారు చేసేటప్పుడు గందరగోళంగా ఉంటుంది కిచెను, కానీ కూరలు మాత్రం టేస్ట్గా ఉంటాయి.
టేస్ట్ అబ్బో రెండు వేసి పడుతుందా? అదా నేను మా విద్య ఏం చేస్తుందంటే మిరపకాయలు మిరపకాయలు వేసేది, టమాటాలు టమాటాలు వేసేది.
అది టైం వేస్ట్ అదంతా. ఇప్పుడైతే ఇటు కాకరకాయ కూడా అయిపోయింది అనమాట.
అంతే అబ్బా, నా దగ్గర ఉన్నారు, నువ్వు నేర్చుకో.
నాకు ఇష్టమైన కాకరకాయ కూర అయితే రెడీ.
చూసిన అన్నయ్య మీ అక్కని మళ్ళీ ఎంత సుఖంగా అన్ని చేసి పెడతాను.
ఏం చేస్తున్నావు?
నువ్వు ఉన్నావు ఎందుకు?
సురేష్, మనకి ఇప్పుడు చట్టుకినది మరి కోడిల కూరకి ఇదేనా?
మనకి అలాగే ఉంటుందిగా తెలియదు.
మా విద్య చూసారా, అంటే మేము కూడా ఫస్ట్ నుండి కష్టాలు పడుతూ పడుతూ ఒక మెట్టు ఎక్కువ ఉంటూ ఎక్కువ ఉంటూ ఎక్కువ ఉంటూ ఈ స్థాయికి వచ్చాము. ఓకే, ఫస్ట్లో ఎవరికైనా కష్టాలని ఉంటాయి, ట్రబుల్స్ ఉంటాయి, అన్ని తట్టుకోగలిగితేనే జీవితం.
ఓకే, తట్టుకోగలగాలి. మా
ఓకే,
మా సునీత అంత ఓపిక అయితే ఉండాలి.
ఇప్పుడే కొంచెం కొంచెం స్టెప్
మా యోధాకి మా నాన్నకి ఒకటే చెప్తాడు, మా అత్తయ్యకి మా సునీతకి ఎంత ఓపికో ముందు మీరు ఓపిక నేర్చుకున్న తర్వాత ఇంట్లో పనులు స్టార్ట్ చేయండి అని చెప్తాడు.
విజయ కాదు మా సునీత
పని స్టార్ట్ చేయాలి, లేదంటే సట్టి తీసి అటు ఇసిరేయాలి, ఇటు తీసి ఇటు పోవాలి.
వీడియో తీయబోయింది.
మా తమ్ముడైతే కాకరకాయ అయితే అయిపోయిందండి.
ఇది వీడియో ఫోటో కొట్టు.
కాకరకాయ కూర అయితే చేయటం అయిపోయింది. చూసారు కదా, పదే 10 నిమిషాలలో 3 కూరలు అయితే చేశారనమాట.
మా తాత
గిన్నీస్ బుక్ ఎక్కవచ్చు, మా ఆయనకి రికార్డు ఇవ్వచ్చు,
నువ్వు ఇటు చూడు.
ఎక్కువ వస్తుంది.
మా ఆయనకైతే అవార్డు ఇవ్వచ్చు, కానీ ఎవరు ఇవ్వట్లేదు.
సో జరగమే.
నేను ఇస్తానండి పెద్ద అవార్డు.
సో నువ్వు ఆఫ్ చేయవా? హలో అండి, ఇగో మెంతుకూర ఎప్పుడైనా సరే ఇట్లా కట్ చేసి వండొద్దండి. కట్ చేసి వండితే పుల్లలు పుల్లలుగా వస్తుంది, చాలా ఇబ్బందిగా ఉంటుంది కూర. కాబట్టి ఎప్పుడైనా ఆకుని ఇట్లా గిల్లాలి, మేము గిల్లడం అంటాము, ఆకుని గిల్లుకోవాలి ఎప్పుడైనా మెంతుకూర ఎప్పుడు. సో ఇంకోటి ఏంటంటే మెంతుకూరని గిల్లుకొని మీరు ఎండకి పెట్టేస్తే డ్రై అయిపోద్ది. అది ఇలా నలుపుకొని కూరలో వేసుకోవాలి. మెంతుకూర లేనప్పుడు అసలు కస్తూరి మేతిలాగా అసలు ఎంత టేస్ట్.
ఇదేగా కస్తూరి మేతి అంటే ఎండబెడితే.
ఇదే మీ మెంతాకుని ఎండబెట్టేస్తే కస్తూరి మేతి మస్తు ఉంటుందండి, అద్దరిపోద్ది ఆ ఫ్లేవర్. ఇంకోటి ఏంటంటే పుదీనా మీకు ఎక్కువ ఎప్పుడైనా మీ ఇంటికి ఎక్కువ పుదీనా కట్టలు వచ్చాయనుకోండి, పుదీనాని సన్న సన్న చిన్న చిన్నగా గిల్లండి, గిల్లి శుభ్రంగా కడిగి ఎండకి ఎండబెట్టండి. ఎండకి ఎండబెట్టి దాన్ని పొడి పట్టి ఒక బాక్స్లో పట్టుకోండి. ఎండబెట్టిన తర్వాత ఫ్రెష్ ఆకు కంటే ఎక్కువ స్మెల్ వస్తుంది చిటికెడు పొడేసిన, అంత బాగుంటాయి. సో కొన్ని కొన్ని మనం ఒక్కోసారి ఎక్కువ ఆకు వస్తుంటుంది కదా, ఏం చేయలేక వేస్ట్ చేసుకుంటారు కదా, అందుకని చెప్తున్నాను.
ఇవైతే మేము వచ్చేటప్పుడైతే డ్రై ఫ్రూట్స్ కొని తెచ్చుకున్నాం, ఎండకి తట్టుకోలేకపోలేమని ఒక బాక్స్లో సేఫ్ జోన్గా పెట్టుకున్నా. ఇది వచ్చేసి శ్రీవారి వెంటే శ్రీమతి ఛానల్ వాళ్ళు నాకు రేణు పంపించింది సోంపు.
పెద్దమ్మకి అన్నం పెట్టుకుంటాను వాళ్ళు అంటే మా సిస్టర్ రేణు
ఈ కిందది అయితే అది రోజు ఉదయం పూటైనా మధ్యాహ్నం ఎప్పుడైనా తిన్నా కూడా అరుగుదల ఉంటుంది, చాలా మంచిది.
సోంపు తిను సురేష్ ఇంట్లో తయారు చేశారు.
ధనియా పప్పుతో తయారు చేసిన సోంపు అనమాట.
ఒకసారి నోట్లో వేసుకో, చిన్నగా మాట్లాడు, మైక్ ఉంది, నోట్లో వేసుకో.
అంటే ధనియా పప్పు మనకి డీమార్ట్లలో ఉంటుంది, దొరికిద్ది. ధనియా పప్పు తీసుకొచ్చి సోంపు తీసుకొచ్చి నెయ్యి వేసి వేయించింది అనమాట. ఇది తింటే చాలా మంచిదని,
ఇది మనకి సోంపు లాగా అన్నం అరుగుదలకి, ఇది
చాలా అంటే చాలా మంచిదంట. అవి తిని పెద్దమ్మ బాగుంది అది.
భలే
సోంపులా ఉంటుంది కొంచెం తిను.
నాకు ఉమాకి చేసి పంపించింది మొన్న.
ఇంట్లో తయారు చేసింది అన్నం అరుగుదలకి.
Thank you రేణు. సోంపు ధనియా పప్పు ఉంటుందంటే నాకు కూడా తెలియదు ఇంతవరకు, ఆ సోంపు తిన్న తర్వాత తెలిసింది.
మా రేణు కూడా మమ్మల్ని బాగా చూసుకుంటుందండి.
రేణు అండ్ వేణన్నయ్య.
రేణు అంటే ఇక రేణు వేణు.
టమాటాలు అయితే చల్లారాయండి.
ఎల్లిపాయలు ఎల్లిపాయలు
ఇప్పుడైతే మిక్సీ జార్ తీసుకొని టమాటాలు అయితే వేస్తున్నాము. పచ్చ పచ్చగా పట్టుకుంటున్నాం.
విజ్జి ఎల్లిపాయలు ఉన్నాయి చూడమ్మా.
ఎల్లిపాయలు ఉన్నాయో లేదో చెక్ చేయాలి. ఎల్లిపాయలు వేసుకొని అయితే మిక్సీ అయితే పడుతున్నాను అనమాట.
కొత్తిమీర కూడా ఉంటుంది విజయ, కొత్తిమీర కూడా ఉంటుంది మన దాంట్లో.
ఉందా?
ఇది కొత్తిమీరేనా?
ఉండాలి.
ఉంది. ఏది కొత్తిమీర?
ఉండాలిగా.
కాకరకాయ కాకరకాయ కాకరకాయ.
ఇక్కడ ఉండాలి కొత్తిమీర. మన కొత్తిమీర దొంగతనం జరిగింది.
ఫ్రిడ్జ్ చూడండి ఎలా
మన కొత్తిమీర ఎవరో తీసుకెళ్లారు.
అయిపోయింది.
సరే వదిలేసి.
నై జాత లేదు. ఫ్రిడ్జ్ చూడండి
ఎక్కడో ఉండాలా.
అయిపోయింది అనుకుంటా. మొన్న మీరు చేపలు వండారేమో కదా. టమాటా పచ్చడి అయితే ఎంత బాగా అయిందో. మెంతికూర టమాటా వేసి పచ్చడి అయితే చేసామన్నమాట.
చిన్నగా మాట్లాడు.
సూపర్ సూపర్గా.
మెంతికూర టమాటా మైక్ వద్దు.
మేకలేదు,
అయిపోయిందండి. ఈ విధంగా చిన్న మామూలుగా పట్టేసుకున్నాను కచ్చా పచ్చడి పచ్చడి.
సూపర్గా ఉంది.
ఓకే అయిపోయింది, టమాటా పచ్చడి అయిపోయింది. ఈ కారం తీయలేదు.
అన్నం అయిపోయింది, టమాటా పచ్చడి అయింది, కాకరకాయ అయింది, నీళ్ళు ఎగ్గు కూర అయితే ఉడుకుతుంది అనమాట. ఓ నాకు వాయిసే రాదు కదా, నీ మైక్ తీసేసా.
అవును అన్నీ అయిపోయాయండి. ఇప్పుడు కాకరకాయ అయిపోయింది, ఇది అయిపోయింది.
టమాటా పచ్చడి అయిపోయింది, పెట్టేస్తా.
ఈ కారం లోపల పెట్టేసి ఎగ్ కర్రీ కూడా ఒక 2-3 మినిట్స్ అయిపోతుంది. అందరం కలిసి భోజనం అయితే చేసేస్తాము. ఉడకపోస్తుంది.